October 7, 8 తేదీల్లో గ్రామ పంచాయతీ వార్డు సభ్యులకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ రామకృష్ణ తెలిపారు. మండల పరిధిలోని 20వ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులకు, సచివాలయం సిబ్బందికి, పంచాయతీ కార్యదర్శులకు ఈ నెల 7, 8 తేదీల్లో గ్రామాలలో వివిధ సమస్యలపై శిక్షణ తరగతులు ఉంటాయని అన్నారు.
నా పేరు రామకృష్ణ, నేను ఎంపీడీఓ పెదకూరపాడుగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కమిషనర్ PR&RD వారి ఆదేశాల ప్రకారం పెదకూరపాడు మండలంలో 7, 8 తేదీల్లో 2 రోజుల శిక్షణా కార్యక్రమం మండల పరిధిలో ఉన్న 20 గ్రామ పంచాయతీల ఉప సర్పంచులకి, అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీ నుంచి 2 వార్డు మెంబర్లకి నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా అన్ని గ్రామ పంచాయతీ విధులు బాధ్యతలు, గ్రామ పంచాయతీల సొంత ఆదాయ వనరులు ఎలా పెంపొందించుకోవాలి, పారిశుధ్యాన్ని ఎలా మెరుగుపరచాలి, ప్రజలందరికీ రక్షిత త్రాగునీరు ఏ విధంగా సరఫరా చేయాలి, జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఏ విధంగా ఇవ్వాలి, ప్రతి గ్రామ పంచాయతీలో ఎల్ఈడి విద్యుత్ దీపాలని ఏ విధంగా మనం మెరుగుపరుచుకోవాలి, పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఆస్తులన్నీ ఎలా పరిరక్షించాలి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నిటి గురించి, రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా గౌరవ ఎంపీపీ గారిని, జెడ్పీటీసీ గారిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. అందరూ విధిగా పాల్గొని మన మండలంలో ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా చట్ట ప్రకారం జరిగే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Okay, thank you. అబ్బాయి, ఇప్పుడు ఇన్ని క్లాసులు ఉన్నాయి, నువ్వే క్లాస్ చదువుతావు చెప్పు. సెక్రటరీ ఇప్పుడు ఒక అబ్బాయి వచ్చాడు, వచ్చి వెళ్ళిపోయాడు అప్పుడే, ఇప్పుడు వచ్చాడు ఒక అబ్బాయి జ్ఞానేంద్ర. వాళ్ళకే ఆప్షన్ ఇవ్వాలి. నువ్వేం చెప్తావు చెప్పు, ఇందులో నువ్వేం చెప్తావంటే.